ఏదో లాభాలనైనా వస్తున్నారు, ఎంత స్పీడ్గా వస్తున్నారో అంత స్పీడ్గా తీసేస్తున్నారు. మళ్ళీ
ఎవరైతే ముందు నుంచి ఉన్నారో వాళ్ళు తట్టుకొని నిలబడుతున్నారు.
వాళ్ళే ఇప్పుడు మాలాంటి వాళ్ళు నిలబడ్డారు.
కొంత
మూడో ఈతలో ఉంది ప్రజెంట్ 25 లీటర్లు ఈ ఈతలో ఇచ్చింది సార్. కొన్ని తక్కువ ఇస్తాయి. ఇది మట్టుకి ఇది ఒకటి, ఇంకొక ఆవు ఉంది. ఈ రెండు ఆవుల మట్టుకి 25 లీటర్లు మ్యాక్సిమం మాకు వచ్చింది అయితే ఈ రెండింటి మీద వచ్చింది. మిగతా మట్టుకి 15 నుండి 20 లీటర్లు వస్తుంది
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. Dairy ఫామ్లో దూడలను పెంచడంలో దృష్టి పెట్టారు ఎవరు, ఎందుకంటే దూడలు దాని మెయింటెనెన్స్ కోసం ఖర్చు అవుతుంది. ఒక 18 నెలలు ఎందుకు వెయిట్ చేయాలి? 18 నెలలు వెయిట్ చేసే కన్నా కొత్త ఆవు తీసుకొని దాని నుంచి పాలు తీసుకుంటే ఇమీడియట్గా పాలు తీసుకొని ఒక 5 సంవత్సరాలు 4 సంవత్సరాలు పాలు తీసేయడం, ఈ ప్రాసెస్ ఎక్కువ మంది పాలు అవుతుంటారు. ఇక్కడ ఈ రైతన్న rajareddy గారు కేవలము దూడలను డెవలప్ చేసి ఇప్పుడు మూడో జనరేషన్ కూడా తీసిర్రు. అంటే ఈ దూడలను డెవలప్ చేయడం వల్లనే నేను సక్సెస్ అయినాను. దూడల మీద చాలా కాన్సన్ట్రేట్ చేస్తే dairy farm అనేది సక్సెస్ఫుల్గా నిర్వహించుకోవచ్చు. ఈ ఆవులు వచ్చేసి సెకండ్ జనరేషన్ ఆవులు. ఇంతకుముందు ఫస్ట్ జనరేషన్ ఆవులను నేను ఏజ్ ఎక్కువైనా కాబట్టి తీసేసిన, ఇది సెకండ్ జనరేషన్ ఆవులు. ఇంకా థర్డ్ జనరేషన్ కూడా ఇప్పుడు రెడీ అవుతున్నవి. నా దృష్టి అంతా దూడలను పెంచడమే, నా దగ్గర పుట్టినవి నేను డెవలప్ చేసుకోవడమే నాకు మంచిగా ఉందని ఈ రైతన్న మనకు తెలియజేయడం జరిగింది. పూర్తి వివరాలు మనము ఈ రైతన్న దగ్గర మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి ఖిలాషాపూర్ గ్రామం, రంగనాథపల్లి మండలం, జనగాం జిల్లా. పూర్తి వివరాలు మనము రైతన్న rajareddy గారి ద్వారా మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
సార్. నమస్తే.
సార్, చాలా రోజులుగా నేను ఈ dairy farm వీడియోలు చేస్తున్నాను. రైతులు వచ్చేసి ఎక్కువ మొత్తంలో దూడలను పెంచరు. ఎన్ని సంవత్సరాల క్రితం నుంచి మీరు ఈ దూడలను డెవలప్ చేయాలని ఆలోచన వచ్చింది సార్ మీకు?
నేను ఫస్ట్ జనరేషన్ అంటే ఫస్ట్ బయట నుండి మార్కెట్ నుండే తెచ్చాము ఆవులని.
ఏ రకం ఆవులు తెచ్చారు సార్?
హెచ్ఎఫ్ ఆవులే తీసుకొచ్చినాం. తీసుకొచ్చి వాటికి సెమన్లు వేసి డెవలప్ చేసుకున్నాం ఫస్ట్ జనరేషన్. అయితే ఫస్ట్ ఏంటంటే కొన్ని రోజులు మేము కూడా తేవడము అమ్మడము అలాంటివి జరిగినాయి. అప్పుడు లాభ నష్టాలు కూడా అయినాయి. కొన్ని పశువులు చనిపోవడము అలాంటివి జరిగినాయి. జరిగినప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది, మన దగ్గర దూడలు మనమే పెంచుకుంటే మనకి కొంత బర్డెన్ కూడా తప్పుతుంది కదా, అమౌంట్ పే చేయడం అవి ఇవి. దాని కొరకు దూడలు స్టార్ట్ చేయాలని పెట్టిన 4-5 ఇయర్స్ తర్వాత నాకు ఈ ఆలోచన వచ్చింది.
4-5 ఇయర్స్ తర్వాత.
తర్వాతనే 2008లో స్టార్ట్ చేశాను. ఇంచుమించు ఒక 5 ఇయర్స్ తర్వాత దూడల మీద దృష్టి సారించి అప్పటి నుండి స్టార్ట్ చేశాం దూడలు.
ఇప్పటికి ఎన్ని జనరేషన్ల దూడలు తీసారు సార్ మీరు?
ఇప్పుడు ఒక ఫస్ట్ జనరేషన్ అంటే వీటి మదర్స్ పోయినాయి సార్, ఏజ్ ఎక్కువై పోయినాయి. ఇప్పుడు సెకండ్ జనరేషన్ ఇవి, థర్డ్ జనరేషన్ కూడా మళ్ళీ ఇంకొకటి, ఇవి పోతే ఇంకొక స్టెప్ బై స్టెప్ అంతే.
ఇంకొక స్టెప్. మీరు కేవలం 7 మీదనే ఫోకస్ పెట్టారు.
అవునండి, HF 7 వేపిస్తాం, వేపించేసి డెవలప్ చేస్తాం.
మరి ఇప్పుడు మీరే తయారు చేస్తున్నారు కదా సార్, మరి ఇక్కడ కోడని పెట్టుకోవచ్చు కదా?
కూడా కొంచెం మెయింటెనెన్స్ ప్లస్ ఎప్పటికీ ఒకటే రకమైనది వస్తుంది మనకు. అక్కడి నుంచి వచ్చేది అయితే డిఫరెంట్ డిఫరెంట్ బ్రీడ్ వస్తూ ఉంటుంది.
కొంచెం అయితే మీరు ఫస్ట్ జనరేషన్ ఆవులు ఉన్నాయన్నారు కదా సార్, ఆవులను ఎన్ని సంవత్సరాలు పాలు తీసిండ్రు?
అవును సార్.
అవి ఎన్ని లీటర్లు వరకు పాలు ఇస్తుండే?
ఇప్పుడు మనం బయటి మార్కెట్లో తెచ్చుకున్న ఆవులు ఎంతైతే పాలిస్తాయో మన దగ్గర పుట్టి పెరిగిన ఆవులు కూడా సేమ్ యాజ్ it ఈస్గా అన్నీ పాలిస్తాయి. ఏం తక్కువ ఏమి ఇవ్వవు. 15 to 20 litres ఇస్తాయి, పక్కా ఇస్తాయి.
ఇస్తాయా సార్? పక్కా ఇస్తాయా?
మీకు చూపిస్తాను. కాకపోతే
దూడలను డెవలప్ చేయడానికి మీరు ఎటువంటి పద్ధతులు అనుసరించింది సార్ అసలు?
ఏముంది సార్, మామూలుగా ఇప్పుడు మనకు కొన్ని చిన్న ఏజ్లో పాలు కొంచెం మంచిగా వదిలిపెట్టాలి వాటికి.
అంటే ఎన్ని లీటర్లు వదిలేవాళ్ళు మీరు?
పూటకు లీటర్న్నర నుండి 2 లీటర్ల వరకు వదిలేయాలి. మినిమం 3 months మంచిగా అయితే కొంచెం గ్రోతింగ్ మంచిగా వస్తుంది. తర్వాత కొంచెం పాలు తగ్గించి ఫీడింగ్ పెట్టడం, కొంచెం పచ్చి మేత వేయడం అలాంటివి పెడితే వితిన్ 2 years లోపల మనకు ఆ బ్రీడు తయారవుతుంది, వస్తుంది.
బ్రీడ్ అవుతుంది. ఖచ్చితంగా మీరు సెమన్ వేయించేటప్పుడు కూడా ఈ హెచ్ఎఫ్ ఆవు సెమన్ వేపియాలని మీరు మాట్లాడుకుంటారు సార్ ఫస్ట్, లేదా ఏదైనా పర్లేదంటారు?
మాట్లాడుకుంటాం ఫస్ట్. అంటే లేదు, అట్లా ఏం లేదు సార్, హెచ్ఎఫ్ఏ వేపిస్తాం, మ్యాక్సిమం వేపిస్తాం.
హెచ్ఎఫ్ వేపిస్తారు.
ఎందుకంటే ఇవి కొంచెం క్రాస్ ఉంటాయి కాబట్టి హెచ్ఎఫ్ అయితేనే మిల్కింగ్ ఈల్డింగ్ మంచిగా వస్తుంది అని చెప్పి హెచ్ఎఫ్ఏ వేపిస్తాం.
అంటే మీరు ఆ జనరేషన్ ఆవులను ఎన్ని తలపుర పెట్టుకున్నారు సార్ ఫస్ట్ జనరేషన్వి?
5 నుండి 6 ఈతల వరకు ఉంచుకున్నాం.
తర్వాత మెయింటెనెన్స్ లేక తీసేసిర్రా లేకపోతే కొత్త జనరేషన్ వచ్చి
ఇక కొంచెం మళ్ళీ ఇది అప్పటి వరకు ఈ జనరేషన్ అందింది. ఇక కొంచెం యంగ్గా ఉన్నప్పుడు డిసీజులు కానీ అవి ఇవి కొంచెం తక్కువ ఉంటాయి కదా, ఆ జనరేషన్ అమ్మేసినాం,
ఆ జనరేషన్ తీసేసి మళ్ళీ ఇప్పుడు కొత్త జనరేషన్.
కొత్త జనరేషన్.
ఇవి ఎన్ని లీటర్ల పాలిస్తున్నవి? ఇవి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
ఇవి కూడా సేమ్. ఇప్పుడు అంటే థర్డ్ లాక్టేషన్, మూడో ఈతల నడుస్తున్నాయి ప్రజెంట్ ఇవి. ఇప్పుడు కొన్ని మినిమం 15 లీటర్స్, అక్కడ నుండి 20 to 25 ఇచ్చేటివి కూడా ఉన్నాయి per day.
Per day 25 ఇచ్చేటివి కూడా ఉన్నాయి.
25 ఇచ్చే అంటే ఇప్పుడు అన్ని ఇవ్వవు, 1 or 2 మంచి బ్రీడ్ అయితే అందులో డెవలప్ అయిందే మంచిది ఒకటి మాత్రం 20 నుండి 25 లీటర్లు పక్కా వస్తాయి.
అదే 1 or 2 మంచి బ్రీడ్ ఏదైతే వేపిస్తారో మీరు.
మిగతాయి మాత్రం 15 నుండి 20 లీటర్లు వస్తాయి.
అంటే ఇప్పుడు మీరు ఈ 3 జనరేషన్లలో మీరు గమనించుంటారు బాగా, మీరు డెవలప్ చేసుకోవడం వల్ల మీకు అడ్వాంటేజెస్ ఏం కలిగినాయి సార్? అంటే రోగాలు అటువంటివి ఏమైనా ఎక్కువ వచ్చినాయి?
చాలా వరకు తగ్గినాయి సార్ డిసీజెస్ అనేటివి. ఎందుకంటే ఇక్కడే పుట్టి పెరిగింది కాబట్టి ఇక్కడ వెదర్కు పర్ఫెక్ట్ సెట్ అయిపోయినాయి. మాకు కొంచెం ఈ మెడిసిన్ పరంగా చాలా వరకు మినరల్ అవును ఇస్తున్నాం సార్,
మినరల్ మిక్చర్ కానీ కాల్షియం కానీ ఇవన్నీ ఇస్తున్నారా వీటికి? ఒక మెడిసిన్ అనేది కొంచెం తగ్గింది మీకు.
తగ్గుతుంది. అంటే మెడిసిన్ ఇప్పుడు బయట నుండి వచ్చే ఆవుకు ఏ డిసీజ్ తోటి వస్తుందో తెలియదు, మార్కెట్ నుండి ఎక్కడో తెస్తాం. మాకు కూడా అనుభవం అయింది గతంలో. మార్కెట్ నుండి అంగట్లల్లో తీసుకొచ్చిన పశువుతోటి అక్కడ వచ్చిన డిసీజులు వీటికి అంటుకున్నాయి.
ఆహా, ఓకే ఓకే.
ఇక అందుకే అసలు కొనుక్క రావడం మానేసినాం మనం.
కొనుక్కరావడం ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్ మీరు కొనుక్కరావడం ఆపేసి?
నియర్లీ 7-8 years అవుతుంది.
7-8 years. అంతకుముందు
అంతకుముందు ఇట్లా తెచ్చుకునేది, మళ్ళీ అమ్మేసేది, అట్లా చేసుకునేది.
అదే, ఎందుకంటే మనకు ఇక్కడ ఏంటంటే మనకు సోర్స్ లేదు, ఇక్కడ డెవలప్ చేసే వాళ్ళు లేరు, మనం ఏమున్నా బయట నుంచి తీసుకోవాలి కాబట్టి అప్పుడు తీసుకున్నారు మీరు.
అంతే అంతే తీసుకున్నాం.
కానీ సార్ ఇప్పుడు చాలామంది కొన్ని రాష్ట్రాల్లో చూసుకుంటే ఇండియాలో కేవలం పాల మీద దృష్టి పెట్టారు వాళ్ళు, బ్రీడ్ మీదనే దృష్టి పెడతారు. అంటే ఒక మంచి బ్రీడ్ను ఎట్లా తయారు చేయాలని.
ఓకే.
మన సైడ్ ఆ మార్పు వచ్చినట్లు అనిపిస్తుందా మీకు?
ఇప్పుడు నన్ను చూసి కొందరు ఫార్మర్స్ అట్లా అవుతున్నారు. అంతకుముందు అసలు దూడలు ఉంచుకోకపోతున్నారు ఎవరు. ఇప్పుడు కొంచెం చూసి స్టార్ట్ చేసారు.
చూసి స్టార్ట్ చేస్తారు.
అంటే ఇప్పుడు ఈ జనరేషన్ ఆవుల్లో కూడా మీకు మంచిగా ఒక హై మిల్కింగ్ ఉన్న ఆవు ఒకటి చెప్పండి సార్.
ఇప్పుడు ఇది మూడో ఈతలో ఉంది. ప్రజెంట్ 25 లీటర్లు ఈ ఈతలో ఇచ్చింది సార్.
అంటే రోజుకు పర్ డేకు 20 అంటే 12.5 లీటర్లు
పర్ డే 25 పూటకి 12.5 ఇచ్చింది.
అంటే మీ దగ్గర ఉన్న ఈ అన్ని ఆవులు మినిమం 10-12 లీటర్లు ఇస్తాయా సార్?
అంటే కొన్ని తక్కువ ఇస్తాయి. ఇది మట్టుకి ఇది ఒకటి, ఇంకొక ఆవు ఉంది. ఈ రెండు ఆవుల మట్టుకి 25 లీటర్లు మ్యాక్సిమం మాకు వచ్చింది అయితే ఈ రెండింటి మీద వచ్చింది. మిగతా మట్టుకి 15 నుండి 20 లీటర్లు వస్తాయి.
సార్ ఇంకా ఈ దూడల విషయంలో మీరు వాటిని మెయింటెనెన్స్ చేయాలంటే అవి పుట్టిన తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
సార్
ఇప్పుడు 3 నెలల వరకు కావచ్చు, సంవత్సరం వరకు కావచ్చు, ఎదకొచ్చేంత వరకు అంటే 18 నెలల వరకు కావచ్చు, ఈ 2 సంవత్సరాల వరకు కావచ్చు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకొని మీరు ఈ దూడలను పెంచుతారు సార్ అసలు?
మెయిన్గా సార్ డీవార్మింగ్ చేసుకోవాలి. డివార్మింగే మెయిన్ ప్రాబ్లం. చాలా వరకు దూడలు డివార్మింగ్ చేయక చనిపోతాయి. ఫస్ట్ అదొక్కటి దాని మీద దృష్టి పెడితే ఎవ్రీ 2 మంత్స్కి ఒకసారి డివార్మింగ్ చేసుకోవాలి.
Every 2 months
2 మంత్స్కి ఒకసారి కొంచెం తొందరగా గ్రోతింగ్ వస్తుంది, వాటికి ఆకలి కొంచెం డిసీజులు ఏం రాకుండా మంచిగా ఉంటుంది. 3 మంత్స్ తర్వాత పాలు తగ్గుతాయి కదా సార్, కొంచెం వాటికి పాలు తగ్గించేసి కొంచెం ఫీడింగ్ స్టార్ట్ చేస్తాం.
దానా సపరేటు, మేత సపరేటు ఎన్నెన్ని కేజీలు ఇస్తారు సార్ అట్లా?
దూడలప్పుడు అంటే మామూలుగానే ఇస్తామండి, హాఫ్ కేజీ నుంచి కేజీ ఇస్తాం పర్ డే చిన్న దూడలప్పుడు. ఇక కొంచెం పెరుగుతూ ఉంటే కేజీ 2 కేజీల వరకు. ఈత వరకు అయితే మనకి ఈతలో వచ్చేసరికి ఒక 5 కేజీస్ అందిస్తాం.
5 kgs first lactation టైంకు.
ఏది అది first లాక్టేషన్ టైం వరకు 5 కేజీస్ అందిస్తాం.
ఓకే. మీరు డెవలప్ చేస్తున్న ఈ దూడలు ఆవులుగా అయిన తర్వాత ఎదకొస్తున్నాయా సార్?
100% వస్తున్నాయి సార్.
టైం టు టైం వస్తున్నాయి?
మాకైతే ఇప్పటి వరకు ఎలాంటి ప్రాబ్లం ఏం లేదు. మినిమం 2 ఇయర్స్ లోపల వస్తుంది.
ఇప్పుడు మొత్తము టోటల్గా మీకున్న ఈ ఇప్పుడు మీకు థర్డ్ జనరేషన్ ఉన్న దూడలు, ఇప్పుడు మీరు పాలు తీస్తున్న ఆవులు ఎన్ని ఉన్నాయి సార్ టోటల్?
సార్ 17 ఉన్నాయి ప్రజెంట్.
17 ఉన్నాయి.
15 లేవు సార్,
ఇందులో మీరు కొన్నవి లేవు అసలు. మొత్తం మీరు డెవలప్ చేసుకున్నవే దూడలు ఆవులు మొత్తం కలిపి మీరు డెవలప్ చేసినవి మాత్రమే ఇక్కడ ఉన్నాయి.
17. అవును,
ఈ మధ్య కాలంలో ఏమన్నా బయట తెచ్చే ప్రయత్నం చేసారా?
లేదు సార్, అసలు లేదు. తేనె కూడా ఇప్పుడు చెప్పాను కదా సార్ ఇందాక, బయట నుండి వచ్చే పశువుకి ఏ డిసీజ్ తోటి వస్తుందో తెలియదు.
ఎందుకు సార్?
అది తీసుకొచ్చుకొని వీటికి అంటించుకోవడం తప్ప వేరే ఏం లేదు
దూడలను డెవలప్ చేసారు, మంచి ఆవులుగా తయారు చేసారు, 3 జనరేషన్లు తయారు చేసిన అంటున్నారు.
సార్. సార్
మీరు చూసినంత వరకు సార్ ఇప్పుడున్న ఆవులకు మీరు తయారు చేసిన ఆవులకు ఏం డిఫరెన్సెస్ గమనించారు సార్?
ఇక్కడ ఉన్నవి ఎలాంటి రోగాలు లేకుండా మంచిగా హెల్దీగా ఉంటాయి సార్. బయట నుండి వచ్చిన వాటికి ఏదో ఒక లోపం ఉంటేనే raithu అమ్ముకుంటాడు.
అవును సార్.
మంచి ఆవును ఎవరు అమ్మరండి. ఇప్పుడు కొన్ని ఆవులు తెచ్చాం, తర్వాత దాన్ని మళ్ళీ రీప్రెగ్నెన్సీ చేయడానికి చాలా ఇబ్బందులు పడ్డాం. ఒక్కొక్కటి కట్టక కూడా అంటే మళ్ళీ చేపియలేక అమ్మేసుకున్నాం.
అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ మా దగ్గర తయారైన వాటికి పశువులకు మాత్రం అలాంటివి ఏం లేవు.
ఓకే సార్, ఇప్పుడు మొత్తం మీకు పాలిచ్చేటివి ఎన్ని ఉన్నాయి సార్ దీంట్లో ఆవులు?
ప్రజెంట్ ఇప్పుడు 7 ఉన్నాయి సార్.
7 పాలిస్తున్నాయి. ఎన్ని లీటర్ పాలు పోస్తారు సార్ మీరు?
80 లీటర్స్ వస్తున్నా, 80 Per day.
80 per day.
పొద్దున ప్రియా మిల్క్ వస్తున్నా సార్.
ఎక్కడ పోస్తున్నారు సార్? ఎంత ఇస్తారు sir per litre?
Present 40 rupees ఉంది సార్.
40 రూపీస్. ఇంతకుముందు తగ్గింది అన్నట్లు విన్నా కదా సార్
లాస్ట్ ఇయర్ ఇదే టైంలో 45, 46 రూపీస్ తీసుకున్నాం లాస్ట్ ఇయర్ ఈ టైంలో.
ఈ టైంలో.
ఈ ఇయర్ మట్టికి చాలా వరకు అంటే వేరే ఫార్మర్స్ కూడా చాలా పెట్టేసినారు. మిల్క్ ఎక్కువైపోయి కంపెనీలు మొత్తం తగ్గించేసినాయి రేట్లు, తగ్గించినాయి.
మిల్క్ ఎక్కువై తగ్గించినాయి, కారణం అదంటారా ఇంకేమన్నా ఉందా?
మెయిన్ రీజన్ మాత్రం మిల్క్ ఎక్కువే తగ్గించారు సార్.
కొత్తగా కొనే హెచ్ఎఫ్ ఆవులకు ఇప్పుడు మీరు పెంచిన ఈ హెచ్ఎఫ్ క్రాస్ ఆవులకు ఫ్యాటులో ఎస్ఎన్ఎఫ్లో తేడా గమనించిరా సార్?
సార్ మాది ఇప్పుడు మీరు ఆ dairy వాళ్ళని కూడా అడగండి, ఎవ్రీ డే 8.5 పక్కా SNF, 3.5 fat minimum
SNF ఇప్పుడు వచ్చే దాంట్లోకి అంతా ఉండదు.
ఉండదు. మా దగ్గర పశువులకు మట్టికి 100% వస్తుంది అట్లా, ఏ ఒక్క రోజు కూడా తగ్గే ఆస్కారం అయితే లేదు.
dairy farm పెడితే ఒక 10 ఆవులు ఉంటే మనం 1,00,000 రూపాయల వరకు నెలకు సంపాదించవచ్చు అనుకుంటారు. ఇది నిజమేనా సార్?
నేను అగ్రి కానండి ఆ విషయంలో.
ఎట్లా సార్?
ఇప్పుడు వాళ్ళు 10 ఆవులు తెస్తే 10 లక్షలు అయితేనే ఇప్పుడు వస్తున్నాయి. 10 లక్షల రూపాయలు ఇన్వెస్ట్ చేస్తేనే అతనికి వస్తుంది. ఆ బయట అతను బ్యాంక్ లోన్ తీసుకున్న దాని ఇంట్రెస్ట్ అవి ఇవన్నీ లెక్కేసుకో క్యాలిక్యులేట్ చేసుకుంటే మట్టుకు వాళ్ళు ఊహించినంత లాభాలు మట్టుకు లేవు ఈ ఫీల్డ్లో.
అంటే మీరు చేసేవాళ్ళు ఇప్పుడు మీరు ఉన్నారు కదా సార్, మీకున్నా అంటున్నారు కదా సార్, మరి మీకు ఎట్లా సాధ్యమైంది, వాళ్ళకి ఎందుకు కాదు?
సార్ మాకు అంటే మేము మా సొంత బ్రీడు డెవలప్ చేసుకున్నాం సార్. మేము కొనుక్కోరావడం అవసరం లేదు మాకు. మా దగ్గర పుట్టి పెరిగినాయి కాబట్టి అదొక ఇన్వెస్ట్ మాకు తప్పినట్టు ఫస్ట్ ఆఫ్ ఆల్
అంటే ఆవుల మీద పెట్టే ఇన్వెస్ట్మెంట్ మీకు తప్పింది.
మాకు తప్పింది.
ఓకే.
ప్లస్ మళ్ళీ ఈ దానా ఫీడ్ ఖర్చే 50% పోతుంది సార్ మనకు వచ్చే లాభంలో. 50% ఫీడ్ ఖర్చు పోతుంది. ఒక 25% మిగతా గ్రాస్ కానీ ఇంకా మెయింటెనెన్స్కు అటు ఇటు 25 పోతుంది. 25% మట్టికే మిగులుతాయి. చాలామంది రైతులు ఇందులో ఏదో లాభాలు ఉన్నాయి అని వస్తున్నారు. ఇప్పుడు కొత్త farmer చాలామంది వస్తున్నారు. వచ్చిన తర్వాత వాళ్ళకి అప్పుడు అర్థమవుతుంది ఏదో లాభాలు ఉన్నాయని వస్తున్నారు. ఎంత స్పీడ్గా వస్తున్నారో అంత స్పీడ్గా తీసేస్తున్నారు మళ్ళీ
ఎవరైతే ముందు నుంచి ఉన్నారో వాళ్ళు తట్టుకొని నిలబడుతున్నారు.
వాళ్ళే. ఇప్పుడు మాలాంటి వాళ్ళు నిలబడ్డారు కొందరు ఫార్మర్సే. చాలా వరకు ఎంత స్పీడ్గా వచ్చినారో వాళ్ళు అంత స్పీడ్గా రిటర్న్ అయిపోయారు మళ్ళీ.
అంటే ఇట్లా ఒకవేళ రైతులు వచ్చి ఇట్లా ఇబ్బంది పడి వెళ్ళిపోవద్దంటే వాళ్ళు ఏం చేయమంటారు సార్?
నా దృష్టిలో మట్టుకి వాళ్ళు కొంచెం ఓన్గా ఇట్లనే డెవలప్ చేసుకుంటే వాళ్ళ కొంత మేర లాభం అనిపిస్తుంది అండి.
అంటే ఈ స్టార్టింగ్లో వచ్చేటప్పుడే దూడలను కొనాలంటారా?
సరే, అట్లా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు Dudalu కూడా పెంచుకోవచ్చు అండి. దూడలను కూడా పెంచుకోవచ్చు. చాలామంది dairy ఫార్మర్స్ ఏం చేస్తారంటే దూడలను అమ్మేస్తున్నారు. అలాంటి వాళ్ళు తెచ్చి సాదుకుంటే 2 years లోపల మనకు చేతికి వస్తుంది. మూడో సంవత్సరంలో పాలు పిండేసుకోవచ్చు మనం వాటి.
అది మూడో సంవత్సరంలో.
మూడో సంవత్సరంలో పాలు పిండేసుకో
అంటే మనం dairy రంగంలోకి వచ్చి ఒక సక్సెస్ అనేది పక్కన పెడితే ఎంతో కొంత మనం ఆదాయాన్ని సమకూర్చుకోవాలనుకున్న సంపాదన కూడా ఉండకపోవచ్చు. దీంట్లో ఖర్చులు మనకు ఆదాయం ఎంతో కొంత ఆదాయం రావాలన్నా మనకు దూడల మీద ఇన్వెస్ట్ చేయాలంటారు.
ఖర్చులు చేసుకుంటే బెటర్ అనిపిస్తుంది నాకైతే. మూడో సంవత్సరం వరకు మనకు 1 లక్ష రూపాయలు ఆవు మన ఇంటి దగ్గర ఉన్నట్టు.
అంటే బాగుంటుంది. దూడల పెంపకము ఇంత జాగ్రత్తగా చేసి 3 బ్యాచ్లు తీసిర్రు.
సార్.
3 బ్యాచ్లు తీసిర్రు అంటేనే మీకు ఎంత వీటి మీద ఫోకస్ పెట్టిర్రు దూడల మీద అనేది నాకు అర్థమవుతుంది.
సార్.
మరి ఇప్పుడు వచ్చే కొత్త రైతులకు ఈ దూడల పెంపకం విషయంలో మీరేం చెప్పాలనుకుంటున్నారు సార్?
దూడలు అంటే వాళ్ళు పుట్టిన తర్వాత అమ్మేయకుండా సాదుకోమని చెప్తున్నాను నేనైతే.
సాదుకుంటే బాగుంటుంది మనకు.
బాగుంటుంది. మళ్ళీ మనకు ఇన్వెస్ట్ అనేది లేకుండా మన బ్రీడ్ మనం తయారు చేసుకుంటే కూడా కొంచెం మంచి పశువులు తయారవుతాయి.
ధన్యవాదాలు సార్, చాలా మంచి సమాచారం తెలియజేసిండ్రు.
Okay sir. Sir,
మిమ్మల్ని అడిగిన వెంటనే మాకు టైం ఇచ్చినందుకు. విన్నారు కదా మన rajareddy గారు చెప్పిన వివరాలు. ఈ రైతన్న ముఖ్యంగా దూడలను పెంచడమే పనిగా పెట్టుకొని ఇప్పటి వరకు 3 బ్యాచ్లు తీసిండ్రు. ఆ 3 బ్యాచ్లు కూడా ఏదో అల్లటప్ప ఆవులు కావు. మీరు ఒకసారి వెనకాల చూడండి, ఈ రైతన్న తయారు చేసిన బ్రీడే ఇవన్నీ. ఇక్కడ చూడండి, ఈ ఆవు కానీ ఈ ఆవు కానీ ఇందాక మీరు చూసిన ముందల ఆవులు కానీ మొత్తం ఈ రైతన్న డెవలప్ చేసుకున్నవే. ఇక్కడ చూడండి ఈ రెండు కూడా. అందుకోసము ఈ రైతన్న చెప్పేది ఏంటంటే, మీరు కష్టపడి వచ్చిన దూడలను ఎట్లా పెంచుకోవాలనే ఆలోచన చేయండి. అట్లా చేసుకుంటే మీరు కూడా కొంతవరకు సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఈ రంగం వైపు వస్తే మీరు అనుకున్నంత ఆదాయం అయితే ఉండదనేది rajareddy గారు చెప్తున్న విషయము. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.
2 నిమిషాలు Thank you sir.
నమస్తే సార్.